చాలామంది వచ్చి ఏం మాట్లాడతారంటే, సోను సూద్ నాకు బాగా ఫ్రెండ్, ఇంకా ఉన్న అక్కడి నుంచి వచ్చే విలన్స్ చాలామంది, అలాగే సింగం త్రీలో విలన్ చేశాడు, తను నాకు బాగా ఫ్రెండ్, అతను మిస్టర్ ఏషియా. సో వీళ్ళందరూ ఏంటంటే మన హెల్త్ని ఇంకా బాగా డెవలప్ చేసి ఫ్యాట్ కంటెంట్ తీసి ఒక షేప్ అప్ చేసి ఒక ఇది కనపడితే ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ కూడా అరే ఇలా ఉన్నాడు అతను అని అంటే మన ఎనాటమీ మారంగానే క్యారెక్టర్లు మారుతాయి. సో ఆ ప్రాసెస్లో హీరోగా అంటే బృందావనం అందరిది అని చెప్పి ఇప్పుడు శ్రీధర్ సిపాన మా తమ్ముడు రైటరు, తను అద్భుతమైన రైటరు, తన ద్వారా నేను ఇప్పుడు దాకా మీ సీట్లో కూర్చోగలిగాను.
అవును.
తను ఫస్ట్ టైం డైరెక్షన్ చేస్తున్నాడు, తన డైరెక్షన్లో నేను ఒక హీరో, ఆల్రెడీ నలుగురు హీరోలు, నలుగురు హీరోలు, నేను ఒక హీరో.
అండ్ శ్రీధర్ సిపానా గారిది మీది లైఫ్ జర్నీ సినిమాలు ఎలా స్టార్ట్ అయింది చెప్పండి సార్. చాలామందికి తెలియదు, మీ గురించి తెలుసు కానీ మీ ఇద్దరిది అసలు రిలేషన్ ఎలా ఉండేది?
ఇద్దరు శ్రీధర్ సిపాన నేను ఆ కృష్ణనగర్లో అక్కడే నిలబడి టీ టీ కొట్టులో ఉండే టీ కార్నర్ ఏ ఉండే నాలుగైదు షాపులు పేర్లు మారినాయి, అక్కడే కూర్చుని నాలుగైదు టీలు తాగేసి కాసేపు మాట్లాడుకుని ఆ సినిమా చేసేద్దాం, ఈ సినిమా చేసేద్దాం, ఇది ఆ బడ్జెట్, ఇది రైటర్ అయిపోదాం, ఆ కారులో తిరుగుదాం, ఇవన్నీ అలా మాట్లాడుకుని అక్కడ పరిచయం. మీకు అరకిలో బియ్యం దగ్గర నుంచి ఆరు వందల రూపాయల భోజనం వరకు రాగలిగామంటే అదే కారణం.
అది
మీకు ఏమి లేవు ఈరోజు, ఏమున్నాయి మన దగ్గర, ఒక ఐదు వందలు ఉన్నాయి బ్రదర్, ఏం చేద్దాం, ఒక క్వార్టర్ తెచ్చుకుందామన్నా అనేవాడు. నేను క్వార్టర్ తెచ్చుకునే వాళ్ళు, జరసంగం వేసుకునే వాళ్ళు, దైవం అయిపోయింది ఆ రోజుకి. అలాంటి కష్టాల్లోంచి వచ్చాము కాబట్టి మాకు తెలుసు ఇది ఏంటి అనేది. ఓవర్ నైట్ ఇప్పుడు చాలామంది తెలియక ఏమవుద్దంటే ఓవర్ నైట్ ఇలా వచ్చేయలేదండి, ఓవర్ నైట్ జబ్బని రాలేదు.
ఓవర్ నైట్ సూపర్ స్టార్స్ అవ్వలేదు.
సూపర్ స్టార్ దాకా అక్కర్లా యాక్టర్ అవటానికి ఓవర్ నైట్ కాదు, ఇది జర్నీ అండి.
అవ్వలేదు.
ఎంతోమంది కోడేటర్లు, ఎంతోమంది ప్రొడక్షన్ వాళ్ళు. ఇప్పుడు నేను ట్రై చేసేటప్పుడు కూడా ఏదన్నా షూటింగ్ డైరెక్టర్ దగ్గరికి వెళ్తే ప్రొడక్షన్ బాయ్ గబగబా ఒక టీను గ్లాస్ మంచినీళ్ళు ఇచ్చేవాడు, ఎందుకంటే అభిమానం. అరే లౌక్యం హిట్ అవ్వంగానే ఎక్కువ నాకు ఫోన్ చేసింది టెక్నీషియన్లే. సార్ మిమ్మల్ని ఇక్కడ అది సక్సెస్ అని చూడంగానే వాళ్ళ సక్సెస్లా ఫీల్ అయ్యారన్నమాట. వాళ్ళు ఎక్కడ కనపడినా మీరు కారులో రావాలంటే దిగాలంటే మేము చూడాలంటే అనేవారు. అంటే ఎందుకంటారు ఊరినే అంటే వాళ్ళు అనుకునేవారు ఎవరెవడికి వస్తుంది బ్రేక్, ఇతను ఎందుకు రావట్లేదని. అలా జర్నీ నాకు ఆ జర్నీలో నాకు బాగా కోఆపరేట్ చేసిన శ్రీహరి గారు, వీళ్ళందరూ ఏదో ఒక రోజు ఉంటుంది మీకు కంగారు పడద్దు అని అలాగే నన్ను ఓపికగా సహనం ఇవన్నీ నేర్చుకునే వాళ్ళ దగ్గర. Hi viewers, please subscribe Telugu popular T V.